కంపడలు కదా, కంపడలు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అయితే మనకు కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి చూద్దాం వీరు ఎంత కొనుగోలు చేశారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడలు అయితే ఈ వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీరేనా తీసుకునేది? మీ పేరు? పరిచప్ప. మీరు రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వారిని. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముచ్చిగిరేనా.
ముచ్చిగిరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఎంతకు తీసుకున్నారా?
86 అన్న.
86,000 తీసుకున్నారు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల 86,000, 86,000కు మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట మన ఎమ్మిగనూరు మార్కెట్లో. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
ఇది నాలుగు పండ్లు ఉన్నది, ఇది రెండు పండ్లు ఉన్నది.
ఫ్రెండ్స్, మరి ఎడం పక్కకి రెండు పళ్ళతో, కుడి పక్కకి నాలుగు పళ్ళతోనే. కంపడు వాసేసులు మనం ఆల్రెడీ పొద్దునే కాంటాక్ట్ చేసాం వీటిని. మరి ఎట్లా రేటు సమ్మతమేనా మీకే?
సరిపోయింది.
సరిపోయేదంటావా? మరి ఎట్లా మార్కెట్లో రేట్లు?
ఎదురు కొద్ది ఉండదనా.
అట్లా సొమ్మును బట్టి రేట్ అంటావు. Right right. మరి ఒకవేళ ఎవరైనా వస్తే వీటిని ఇచ్చే అవకాశం ఉండదా లేదా?
లేదు, లేదు, లేదు.
మీరు రైతులు కాబట్టి మంచి సేద్యానికే తీసుకున్నారు. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి దూడల రేటు మీరు నచ్చినట్లయితే మీకు ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.